Praise the Lord. Welcome to పెందలకడ ప్రార్థనసమయం. ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి దేవుడు మనకిచ్చినటువంటి కృపను బట్టి దేవునికి వందనములు. అనుదినము అందరము కలిసి మనము మన వ్యక్తిగత ఇతరుల కొరకు విజ్ఞాపన ప్రార్థనలు చేస్తూ ఉన్నాం కదా. మరి దేవుడు మనకి ఇలాంటి గొప్ప కృపనిచ్చాడు. దేవునికి వందనములు. ఈ దినం మనం పునరుత్థాన దినంలో ప్రవేశింపజేసిన దేవునికి వందనములు చెల్లిద్దాం. ఈ దినము మనమందరము కలిసి దేవునితో దేవుని సన్నిధిలో కుటుంబాలుగా ఆరాధిస్తుండగా దేవుడు మనతో ఉండి మనల్ని నడిపించాలని ఆ దేవాది దేవుణ్ణి కోరుకుందాం. దేవుడు గడిచిన వారమంతా కూడా మనల్ని కాపాడాడు. ఈ నూతన వారంలో కూడా దేవుడు మనతో ఉండి మనల్ని నడిపించునుగాక. ఈ దినము దేవుడు ఇచ్చినటువంటి గొప్ప వార్త ఏంటంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. యోహాను సువార్తలో రాయబడినటువంటి ఈ మాట మూడవ అధ్యాయము పదహారవ వాక్యము ఎంతో అద్భుతమైనటువంటి వాక్యము. ఈ వాక్యాన్ని మనకందరికీ కూడా మనమందరం అనేక మార్లు ధ్యానిస్తూ ఉంటాము. ఈ వాక్యము మనకు కంఠస్థం వచ్చు కదా. మరైతే ఈ వాక్యంలో ఉన్నటువంటి గొప్ప భావం ఏంటి? దేవుడు లోకంను ఎంతో ప్రేమించెను. లోకము అంటే లోకంలో ఎవరున్నారు? మనుషులున్నారు. లోకము ఎంతో గొప్ప కృ దేవుని యొక్క కృపచేత నిండి ఉంది. దేవుడు లోకంని ఎంతో అందంగా చాలా చక్కగా తనకిష్టమైనగా సృష్టించాడు. దేవుడు సృష్టించిన ప్రతి దాన్ని కూడా దేవుడు మంచిది మంచిది అని ఎంతగానో చెప్పాడు. మరి నరుణ్ణి సృజించినప్పుడు కూడా ఆయన అది కూడా మంచిది అని అనుకున్నాడు. ఆ విధంగా దేవుడు ప్రతి ఒక్కటి కూడా మంచిదిగా సృష్టించినటువంటి దేవుడు మనలను సృష్టించాడు. ఈ లోకమును నిండించండి అని మరి ఆదాము హవ్వలకు దేవుడు వారిని ఆశీర్వదించినటువంటి దేవుడు. అదేవిధంగా నోవహుతో కూడా అదే మాట చెప్పాడు ఆయన, మీరు ఈ లోకాన్ని నిండించండి అని. మరి దేవుడు ఈ లోకం మీద మనకంతా ఎంతో అధికారం ఇచ్చాడు. అయితే అయితే మరి ఆదాము హవ్వలు చేసినటువంటి ఆ తప్పిదం వల్ల మనం ఈ లోకం మీద సర్వాధికారము ఆ అపవాది పొందుకున్నాడు. కాబట్టి మనము ఈ లోకంలో మరి బానిసలుగా ఉన్నాం, ఆ సాతానికి బానిసలుగా ఉన్నాం. అయితే మనము ఆ అపవాది బానిసత్వం నుంచి విడుదల పొందడానికి దేవుడు ఒక చక్కటి మార్గమును సూచిస్తూ ఈ మాటలు చెప్తూ ఉన్నాడు. దేవుడు మనందరినీ ప్రేమించాడు కాబట్టే ప్రతి ఒక్కరిని సృష్టించాడు ఆయన.
ప్రతి ఒక్కరి పట్ల ఆయనకు ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. ప్రతి ఒక్కరిని ఆయన ఒక ప్రత్యేక సృష్టిగా సృష్టించాడు. నిన్ను నన్ను ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి మనల్ని సృష్టించుకున్నాడు. మరి మన పట్ల ఆయనకున్నటువంటి ప్రణాళిక చాలా గొప్పది. అయితే ఆ ప్రణాళిక ఏమిటి అంటే, దేవుడు దేవునితో పాటు మనము నిత్య జీవంలోనికి ప్రవేశించాలని ఆయన యొక్క కోరిక. అందుకే ఆయన మనల్ని ప్రేమించాడు కాబట్టి మన కొరకు తన ఒక్కడే ఒక కుమారుడైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించాడు. ఎవరైతే ఆ అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచుతారో అలాంటి ప్రతి వాడు కూడా, ఎవరైనా సరే ప్రతివాడు ఈ లోకంలో ఎంతమంది ఉన్నారో అంతమంది, స్త్రీలని లేదు, పురుషులని లేదు, చిన్నలని లేదు, పెద్దలని లేదు, కులాలు లేదు, మతాలు లేదు, భాషలు లేవు, ఏమీ లేవు, అడ్డు రావు, ఏ అడ్డు రాదు. గ్రీసు దేశస్థుడని కాదు, ఇంకో ఇంకో దేశస్థుడని కాదు, ఇంకో దేశస్థుడు ఎవరని కాదు, ప్రతి ఒక్కరు ప్రతి వాడు కూడా నశించిపోకుండా నిత్యజీవం పొందాలని ఆయనను మనకు అనుగ్రహించాడు. నీకు నాకు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి దేవుడు మనకు తన కుమారుడిని అనుగ్రహించాడు. ఆ కుమారుడు వచ్చి ఏం చేశాడు? ఈ లోకంలో ఒక అద్వితీయ కార్యాన్ని చేశాడు. ఆయన అద్భుతమైనటువంటి కార్యం. ఆ కార్యమును ఈ లోకంలో ఎవరూ చేయలేరు. అలాంటి కార్యం. ఆ కార్యం ఏంటంటే, ఆయన పరిశుద్ధుడిగా జీవించాడు. పరిశుద్ధుడుగా తన యొక్క పరిశుద్ధ రక్తాన్ని కార్చి ఆ శిలువ మీద బలియాగమైపోయాడు. నీ పాపములు నా పాపములు అన్నీ సమస్తము కూడా ఆ శిలువ మీద మరి బలి, ఆ బలియాగంలో మన పాపములన్నీ కూడా క్షమించబడ్డాయి. మనమంతా కూడా శాప విమోచన విమోచన పొందుకున్నాం. కాబట్టి మనకు నిత్య జీవానికి దారి ఏర్పడింది. ఆ విధంగా మనం నిత్య జీవానికి వెళ్ళడానికి దేవుడు మార్గం చూపించాడు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారందరూ కూడా ఖచ్చితంగా దేవుని సన్నిధికి చేరుతారు, నిత్య జీవం పొందుకుంటారు. ఎవరైతే అంగీకరించారో వారు నిత్య జీవం పొందుకోరు అనే కదా అర్థము. కాబట్టి మనము దేవుని సన్నిధిలో మరి జ్ఞాపకం చేసుకోవాలి. మరి పాత నిబంధన కాలంలో మోషే ఇశ్రాయేలులతో చెప్పాడు కదా, మీ ఎదుట నేను జీవమును మరణమును, శాపమును ఆశీర్వాదమును పెడుతున్నాను, ఏది ఎంచుకుంటారు మీరు అని అడుగుతున్నాడు. మరి ఆయన అతను ఆ మోషే ఏం చెప్పాడంటే, వాళ్ళను జీవమును కోరుకోండి, దేవుణ్ణి హత్తుకోండి, దేవుని వాక్యాన్ని ప్రేమించండి అని చెప్పాడు. మరి దేవుడు వాక్యమై ఉన్నటువంటి ప్రభువైన యేసుక్రీస్తును మనం ప్రేమించాలి. ఆయన వాక్యం ద్వారా మనతో మాట్లాడతాడు. మాట్లాడే దేవుడు ఆయన, సజీవుడైనటువంటి దేవుడు ఆయన. ఆయన మరణించిన తర్వాత, పాతిపెట్టబడిన తర్వాత మూడో దినమున ఆయనను ప్రభు లే తండ్రి అయిన దేవుడు లేపాడు. కాబట్టి ఆయన పునరుత్థానుడయ్యాడు. ఆ తర్వాత ఆయన ఆరోహణుడై పరలోకంలో ప్రవేశించాడు. మరి పరిశుద్ధ తండ్రి అయినటువంటి పరిశుద్ధుని శివా సింహాసనంలో ఆయన ఆయన కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడు.
ఆయన మన కొరకు నిత్యము విజ్ఞాపన ప్రార్థనలు చేస్తూ ఉన్నాడు. మరి అలాంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. ఆయన మన ప్రధాన యాజకుడు. ప్రభువైన యేసుక్రీస్తు మనకు ప్రధాన యాజకుడు ఉన్నాడు. అలాంటి గొప్ప ప్రధాన యాజకుని మనం కలిగి ఉన్నాం కాబట్టి ఆయన ద్వారా మన యొక్క సమస్తమైన విన్నపాలు దేవుని తండ్రి అయిన దేవునికి చేరతాయి. మరి ఆయన దానికి ఆమోద ముద్ర వేస్తే మనం అడిగినవన్నీ కూడా ఆయన అనుగ్రహించే దేవుడై ఉంటున్నాడు. ఇలాంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. మరి ప్రభువైన యేసుక్రీస్తును అద్వితీయ కుమారునిగా ఈ లోకానికి పంపినటువంటి ఆ అద్వితీయ కుమారుని మనము అంగీకరించితే మనం నిత్య జీవము పొందుకుంటాము. మరి ఇంత గొప్ప ధన్యతను దేవుడు ఇస్తుంటుండగా మనం దాన్ని యాక్సెప్ట్ చేద్దామా? తప్పకుండా. ఎవరైనా సరే ఈ లోకంలో ప్రతి ఒక్కరికి కూడా ఆహ్వానం ఉన్నది. ఎవరైనా ప్రతి ఒక్కరు కూడా ఆయనను అంగీకరిస్తే చాలు. ఆయనను ప్రతి ఒక్కరు కూడా నరకంలోనికి ప్రవేశించకుండా నిత్య జీవంలోనికి వెళ్తారు. ఇంత గొప్ప సమయము ఇది, గొప్ప సమయము ఇది, రక్షణ దినము ఇది, అనుకూల సమయము. ఎప్పుడైతే ఈ మాట విన్న తర్వాత ఎవరికైనా అది అందుకోవాలి, అది నమ్మాలి, విశ్వసించాలి అని అనిపిస్తే తప్పకుండా దేవుని దగ్గరికి రండి, దేవుణ్ణి అంగీకరించండి, నిత్య జీవం పొందుకోండి. మరి ఈ దినము ఈ పెందలకడ మనము ప్రార్థన చేస్తుండగా దేవుడు మనతో ఉండి నడిపించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రములు. అవును తండ్రి, నీవు అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు నాయన. ప్రభా, మమ్మల్ని ఎంతగానో ప్రేమించావు తండ్రి. ఈ లోకంలో ఉన్నటువంటి మమ్మల్ని ప్రతి ఒక్కరిని కూడా ప్రేమించావు కనుకనే నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించావు తండ్రి. మా ప్రభా తండ్రి, ఆయన తన యొక్క బలియాగము ద్వారా తండ్రి మా కొరకు మరణించాడు, మా పాపములన్నింటినీ మోసుకున్నాడు, శాపములన్నింటినీ వహించాడు తండ్రి. మా ప్రభా, వాటినన్నింటినీ వాటినన్నిటి నుంచి విడుదల మాకు కలిగించడానికి ఆయన బలి అయిపోయాడు మా ప్రభా. మరి ఆయన మరణాన్ని జయించుట ద్వారా, పునరుత్థానుడు కావడం ద్వారా తండ్రి మాకు ఆ యొక్క విజయం మేము కూడా పొందుకున్నాము తండ్రి. మేము ఎప్పుడైతే ఆయనను అంగీకరిస్తామో, ఆయనను మా సొంత రక్షకునిగా అంగీకరిస్తామో, అప్పుడు మేము తప్పకుండా నిత్యజీవం పొందుకుంటాం తండ్రి. ప్రతి ఒక్కరూ పొందుకోవాల్సినటువంటి విషయం ఇది తండ్రి. ఎవరికైతే ఇంకా తెలియదో, ఇంకా ఎవరైతే అంగీకరించలేదో, ఇంకా ఎవరైతే నాయన రక్షణలోనికి రాలేదో, అలాంటి వారందరినీ కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. వారందరినీ నీ దగ్గరకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా చేత కాదు తండ్రి, మేమేం చేయలేము మా ప్రభా. నీవే తండ్రి అవకాశం కల్పిస్తున్నావు ప్రభా. నీవే తండ్రి వినుట వలన విశ్వాసం కలిగిస్తున్నావు. నీవే తండ్రి వారి వారిలో నూతన హృదయాన్ని పుట్టిస్తున్నావు. నీవే తండ్రి వారిలో మారు మనసును అనుగ్రహిస్తున్నావు ప్రభా. నీవే తండ్రి వారిలో రాతి గుండెను తీసివేసి మాంస గుండెను పెడుతున్నావు ప్రభా. నీవు నీవు తప్ప ఎవరూ చేయలేరు మా ప్రభా. మనుషులకు అసాధ్యం, కానీ నీకు సమస్తము సాధ్యం మా తండ్రి దేవా. నీ సన్నిధిలో ప్రభా రక్షణ పొందుకోవడానికి మా ఎవ్వరు కూడా, మేమెవ్వరం కూడా ఎవరిని రక్షించలేం ప్రభా. మా తండ్రి నీవు మాత్రమే రక్షించగలవు. కాబట్టి మేము ప్రార్థిస్తున్నాము. రక్షణ లేని ప్రతి ఒక్కరి కొరకు కూడా ప్రార్థిస్తున్నాము. నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. దయ ఉంచి మా మనవులు ఆలకించి తండ్రి, మా ప్రార్థనలు ఆలకించి ప్రతి ఒక్కరికి రక్షణ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఈ లోకంలో ఎవరెవరైతేనైనా నీకు విరోధంగా ఉన్నారో, నిన్ను మరి వ్యతిరేకించేవారుగా ఉంటున్నారో ప్రభా నాయన, అసలు అంగీకరించని యేసయ్య ఏంటి, ఆత ఆయన యొక్క రక్తము మా పాపములను ఎలా కడిగివేస్తుంది అని వితండవాదం చేసేవారు అనేక మంది ఉన్నారు ప్రభా. నీవైతే ఒక్కసారి వారిని దర్శించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఒక్కసారి నీ ముఖ దర్శనం వారికి దయచేయం తండ్రి. మా తండ్రి దేవా, సౌలును పౌలుగా మార్చిన దేవా, అతడు ఒక్కసారిగా నీ దర్శనం పొందుకున్నప్పుడు ఎంత అద్భుతంగా మారిపోయాడు ప్రభా. మా తండ్రి, అలాంటి గొప్ప మార్పును ప్రతి ఒక్కరిలో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఈ వాక్యంను ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ఎవరికైనా తండ్రి ఇంకా నీ పట్ల అవిశ్వాసం ఉన్నట్లయితే, ఇంకా ఇలాంటి అనుమానాలు ఉన్నట్లయితే తండ్రి దేవా, వారందరూ కూడా నాయన నీ సన్నిధికి రాగలుగుటకు సహాయం చేయండి. రక్షణ పొందుకున్నట్లుగా సహాయం చేయండి మా ప్రభా. మా ప్రార్థనలు అంగీకరిస్తున్నందుకు నీకు వందనాలు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాం మా ప్రభా తండ్రి. ఈ పెందలకడ పునరుత్థాన దినంలో మేము ప్రవేశించాం మా తండ్రి. మేము కుటుంబాలుగా నీ సన్నిధిలో చేరి ఆరాధించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి కూడా నీకు వందనములు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, ప్రతి చోట కూడా నాయన మరి ప్రపంచమంతటా ఎక్కడెక్కడైతే నాయన నీ యొక్క సేవ జరుగుతున్నదో, నీ పరిచర్య జరుగుతున్నదో అక్కడంతా మీరుండి ప్రభా ప్రతి ఒక్కరి సేవకుల ద్వారా వస్తున్నటువంటి ప్రతి నోటి మాటను మీరు ఆశీర్వదించండి. అవి ప్రభా ప్రతి ఒక్కరు విని తండ్రి వినుట వలన విశ్వాసం కలిగి ప్రభా నీ సన్నిధికి రాగలుగుటకు, నిన్ను అంగీకరించగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, పరిశుద్ధాత్మ కార్యమును జరిగించమని ప్రార్థిస్తున్నాము. ఈ లోకంలో తండ్రి ఎవ్వరు కూడా నశించిపోవడం నీకు ఇష్టం లేదు కదా మా తండ్రి. నశించిన దాన్ని వెదికి రక్షించడానికి మీరు ఈ లోకానికి వచ్చారు మా ప్రభా తండ్రి. ప్రతి ఒక్కరిని రక్షించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. సేవకులందరినీ ఆశీర్వదించండి. వారికి కావాల్సినటువంటి మంచి జ్ఞానం అనుగ్రహించండి. వారికి నానా మరి ఎక్కడైతే మారుమూల ప్రాంతాల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లో, మరి కొండ ప్రాంతాల్లో ప్రభా మరి ఎలాంటి అనుకూల పరిస్థితులు లేని ప్రాంతాలకు కూడా వెళ్ళి నీ సేవ నీ నీ సువార్త ప్రకటిస్తున్నటువంటి ప్రతి సేవకుని సేవకురాల్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా వారి కుటుంబాలను మీరు ఆదరించండి. వారికి ఉన్న కష్టాలు ఇబ్బందులన్నింటినీ తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించి నైనా ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయండి ప్రభా. ఈ లోకంలో ప్రతి ఒక్కరూ నీ నామంలో వంగాలి, ప్రతి మోకాలు నీ నామంలో వంగాలి, ప్రతి నాలుక నిన్ను స్తుతించాలి. ఓ ప్రభా తండ్రి, అలాంటి రోజు కోసం మేము ప్రార్థిస్తున్నాము. కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ దినం తండ్రి అనారోగ్యంతో బాధపడుతూ అస్వస్థతతో ఉంటూ తండ్రి ఎంతోమందినైనా మరి వేదనకు గురైనటువంటి పరిస్థితులలో మరి చర్చికి రాలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారిని మీరు ఆశీర్వదించండి. వారికి కావాల్సిన స్వస్థతను త్వరగా శీఘ్రంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి, ఐసీలో ఉన్న వాళ్ళని లేవనెత్తండి ప్రభా. మరి సర్జరీలో గుండా, కీమోథెరపీల గుండా, డయాలసిస్లో గుండా వెళ్తున్నటువంటి వారికి సహాయం చేసి వారికి మంచి ఆరోగ్యం దయచేయండి నాయన. త్వరగా కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి ప్రభా, ఎవరెవరైతే నాయన మరి కష్టాలలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నారో ప్రభా, మరి నిరాశలో నిస్పృహలో ఉంటున్నారో అలాంటి వారందరూ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారు. వారి హృదయాలను కుమ్మరించుకుంటుండగానైనా వారి సమస్యలను తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి ప్రభా, మందిరానికి వచ్చిన ఏ ఒక్కరు కూడా నాయన తండ్రి వట్టి చేతులతో పోకుండా ప్రభా వారిని నీ యొక్క ఆత్మచేత నింపి మా ప్రభా తండ్రి వారికి ఉన్న సమస్యలను తీసివేసి ప్రశాంతమైనటువంటి మనసునిచ్చి పంపించమని ప్రార్థిస్తున్నాం. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి ప్రభా. నాయన కుటుంబాలపై దాడి చేస్తున్న సాతాను శక్తులను యేసు నామంలో లయం చేస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి ప్రతి ఒక్కరు కూడా నాయన సంతోషంగా సమాధానంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల బాధతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని సహాయం చేసి వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, మరి నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి. మరి వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి సఫలత అనుగ్రహించండి. సంతానం కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలను ప్రభ దర్శించి ప్రభ వారికి తప్పకుండా మీరు చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ పునరుత్థాన శక్తిని వారిలో ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవా ప్రభా, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును అనుగ్రహించండి. వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. మా ప్రభా, ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకోనండి. యుద్ధ వాతావరణంలో ఉంటుండగా మా ప్రభా ఆ వాతావరణంలో అంతట్లోనైనా మీరు కనికరించి కాపాడి తండ్రి నీ చిత్త ప్రకారం జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి ప్రతిదీ కూడా నీ కంట్రోల్లో ఉన్నది. అందరిని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా దేశంను కూడా దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి తండ్రి. మా ప్రభా నిన్ను ఎరగని ప్రతి ఒక్కరు కూడా నిన్ను తెలుసుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేవా తండ్రి, మరి ఎవరెవరైతేనైనా అనారోగ్యంతో మరి ఇబ్బందుల పాలై, ఆర్థికంగా ఇబ్బందుల పాలై ఉంటున్నారో వారిని లేవనెత్తండి. మా తండ్రి, మరి శ్రమలలో మరి వితంతువులుగా ఉంటున్నటువంటి వారు, పేదరికంలో ఉంటున్నటువంటి వారు, ప్రభానైనా అనాథలుగా ఉంటున్నటువంటి వారు, దిక్కు లేనటువంటి వారు, మా ప్రభా తండ్రి అనాథ శరణాలయాలలో ఉంటున్నటువంటి వారిని ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారికి కావాల్సినటువంటి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీకే వందనం చెల్లించుకుంటూ మందిరంలో జరుగుతున్న సేవను మీరు దీవించండి. సేవలో పరి ఆ పరిచర్యకు ఉపయోగపడుతున్న పరి సహాయపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. యవనస్తుల మధ్య, స్త్రీల మధ్య, పిల్లల మధ్య జరుగుతున్న సేవను కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ దినం తండ్రి ఎంతమంది అయితేనైనా నీ సన్నిధిలో చేరి ఉన్నారో వారందరినీ కూడా నీ యొక్క దీవెనలతో నిండార నింపి ఇండ్లకు పంపించమని వేడుకొంచున్నాం ప్రభా. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా తండ్రి, ఈ ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.